నిషి భరద్వాజ ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా నిషి, నీ పేరుతో ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి వేశానమ్మా, దానికి డబ్బులు కట్టాలన్నా తీయాలన్నా నీ సంతకం కావాలి, ఈ పేపర్స్ మీద కొంచెం సంతకం చేస్తావా తల్లి అని భరద్వాజ అడగడంతో, ఎక్కడ సంతకం చేయాలో చెప్పండి నాన్న చేస్తాను, ఇలా ఇవ్వండి పేపర్స్ అని నిషి పేపర్స్ తీసుకొని ఏమీ చూసుకోకుండా చెక్ చేయకుండానే సైన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న రేఖ ఇదంతా చూస్తూ, నీతో సంతకాలు తీసుకోవడం కోసమే ఈ పూజ పెట్టామమ్మా ఈరోజు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదిగో నాన్న సంతకం చేసేసాను చూసుకోండి అని నిషి ఇస్తూ ఉంటే, ఇప్పుడు నిషితో అయితే పెట్టించేశాను, ఇక జగదాత్రితో సంతకాలు చేయించాలి, జగదాత్రిని సంతకం చేయమని ఎలా అడగాలి అని భరద్వాజ కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత అందరూ దగ్గర ఉండి నోము నోచుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. సిరి, భరద్వాజ, రేఖ ముగ్గురు కూడా ఒకరినొకరు చూసుకొని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. దాత్రి ఇదంతా గమనిస్తూ కంకణం భరద్వాజ చేతికి అందిస్తూ ఉంటుంది. వీళ్ళలో వీళ్ళే ఎందుకో చాలా టెన్షన్ పడుతూ బాధపడుతున్నారు, అది ఏమై ఉంటుంది, వీళ్ళని నేను అడిగి తెలుసుకోవాల తెలుసుకోవడం ఎలా అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నిషితో అయితే పెట్టగలి పెట్టించగలిగాను కానీ జగద్ధాత్రిని అడిగితే ఏం చెప్తుందో ఏంటో, అసలు సంతకం పెడుతుందో లేదో అని భరద్వాజ మరింతగా టెన్షన్ పడుతూ దాత్రి వైపు చూస్తూ ఉంటాడు.